లేదంటే ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్ నేను ఎవరి మీద అంటే మీద అనుమానం చెప్పగలను నేను ఇప్పుడు పోలీసులు చేశారని నేనే చెప్పగలను అదే సార్ ఆయన చనిపోయాడు పద్దెనిమిది కాలా వచ్చి సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుంటా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి పెడితే పెద్దగానే వెళ్ళమని చెప్పి కూర్చున్నారు నలుగురు వచ్చారు ఇంక ఏం చెప్తామండి పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ గారు ఫోన్ చేశారు సిక్స్ సెవెన్ ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగ మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్ కి కెలిసి దూకిస్తారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా నేనేది అదే మరి అక్కడ నుంచి తీసుకెళ్ళింది రోరల్ స్టేషన్ లో ఉన్నారు ఆయన రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్ ఇది సూసైడ్ కాదు టౌన్ లోకి తీసుకెళ్లారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతిది అక్కడ ఆ స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటది అవన్నీ అవన్నీ సార్ అదే తెలియాలి కదా మాకు ఏం చేయాలి సార్ పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేసారా ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారో అది ఏం చేస్తారో మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన గదానం చూస్తే మాకు బాగలేదండి అది